హాయ్ అండి, హలో నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. నానిమా రెసిపీకి స్వాగతం అండి. పొద్దు పొద్దున్నే అందరికీ శుభోదయం. ఇవాళ నేను చేయబోయే రెసిపీ అండి బన్ దోశ చేద్దాం అనుకుంటున్నానండి. ఇగో బన్ దోశకి కావాల్సిన పదార్థాలు ఇగో కప్పుతోటి ఇగో రెండు కప్పులు, ఇదొక కప్పు, ఇదొక కప్పు అండి. దీంతో ఇదొక కప్పు, ఇంకో రెండు కప్పులు వేసాను. ఇంకో ఈ కప్పుతో ఒక ముప్పావు కప్పు పెరుగు వేస్తున్నాను. కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. దీనికి తగినంత సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం, అవి నాని వరకున. ఇది రెండు కప్పులు నూక అండి, ఉప్మా నూక, కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్. కొద్దిసేపు మూత పెడదాం నాంతిది. పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఇప్పుడు వేసుకుందాం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్క. ఉంది కొద్దిగా కొత్తిమీర కొత్తిమీర వేసుకుందాం ఇందులో. ఇవన్నీ అల్లం, నీరుల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కొంచెం పచ్చివాసన పోయిన వరకు వేపుకొని అప్పుడు రుబ్బులు వేసుకోవాలండి. ఇప్పుడు నూక నానిపోయిందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. కొద్దిగా దీన్ని సరిపడగా వాటర్ వేసుకుందాం. మిక్స్ చేసి తెచ్చుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకొచ్చాం కదా, ఇందులో ఉంచుకుందాం. ఇందులో ఏపుని ఇందులో వేసుకుందాం. మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఇందులో. ఇందాక వేసి సరిపోలేదు. ఒకసారి అంతా ఇలా కలిపేసుకుందాం. కొద్దు ఆపు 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 ఆపు.